మీ అందరికీ మన వంశీ సార్ ఐడియా ఉందా? వైజాగ్ వైజాగ్ ఆ సార్ కూడా ఆయన ఒక యూట్యూబ్ వీడియో చేశారు, అది నేను పెడతాను, మీరు అందరు ధ్యానంలో చేసుకోవచ్చు. ఇక్కడ భూమి వల్ల ఏమొస్తుంది ఎవరైనా చెప్పగలరా? భూమి వలన మనకి ఏమి వస్తుంది?
పంటలు అన్నీ వస్తాయి సార్. బంగారం వచ్చిద్ది, అన్నీ వస్తాయి.
మనకి ప్రస్తుతం అంటే వెంటనే ఎనర్జీ ఒకటి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ భూమికి ఆకర్షణ శక్తి ఒకటి ఉంది. ఇంకొకటి మనకి సహనాన్ని నేర్పిద్ది భూమి. భూమి సహనాన్ని నేర్పిద్ది, మళ్ళా దృఢత్వాన్ని నేర్పిద్ది. ఇప్పుడు చూడండి, ఆ చెట్టు నిలబడింది. ఎట్లా నిలబడింది? భూమి గట్టిగా ఉంటేనే కదా. అంటే మనం కూడా ఆ దృఢత్వాన్ని ఆ భూమి నుంచే వస్తుంది మనకి. అదే చెప్పట్లే, మనం ఏంటంటే ఆ సహజత్వం నుంచి పక్కకు వచ్చేసాము. ఇదేంది ఇంకా కొద్దిగా దాన్ని మన అంటే పెద్దోళ్ళు దాన్ని కొద్దిగా మిక్సింగ్ చేసేసి వాటిని ఏ విధంగా తీసుకొచ్చారు అంటే కుండలిని అని చెప్పి తీసుకొచ్చారు. అందరికి తెలుసా చక్రాలు కుండలిని గురించి ఐడియా ఉందా?
చెప్తుంటే మాస్టర్లు చెప్తుంటే కొంత కొంత అర్థమైంది.
అర్థం అవుతుంది కదా. సరే, ఏం లేదు, మన శరీరంలో నార్మల్గా ఈ కుండలిని అంటారు కదా, ఈ చక్రాలు, వీటిని శక్తి కేంద్రాలు అంటారు. యాక్చువల్గా ఇప్పుడు మనకి కరెంట్ ఎక్కడ ఉత్పత్తి అవుతుంది? సరే, ఎక్కడ మనకి, సరే ఇప్పుడు మన దగ్గర నాగార్జున సాగర్ ఉంది కాబట్టి అక్కడ ఉత్పత్తి అవుతుంది. డైరెక్ట్గా మన ఇంట్లోకి వస్తుందా? దాన్ని ఇది తట్టుకోగలదా? లేదు. ఫస్ట్ ఏం చేస్తారు, అక్కడి నుంచి ఒక పెద్ద సబ్ స్టేషన్కి ఆ కరెంట్ని తీసుకెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ మనకి ట్రాన్స్ఫార్మర్ ఫస్ట్ ఏమో సబ్ స్టేషన్కి, ఇక్కడ మన ఊర్లో సబ్ స్టేషన్కి వస్తుంది. ఆ తర్వాత మన ఇంటి దగ్గర ట్రాన్స్ఫార్మర్కి వస్తుంది. ఆ తర్వాత మన ఇంటికి వస్తుంది. డైరెక్ట్గా ఎందుకు రాలేదు చెప్పండి? డైరెక్ట్గా మన ఇంట్లోకి రావచ్చు కదా, లేకపోతే మన ఇంటి దగ్గర ట్రాన్స్ఫార్మర్కి రావచ్చు కదా. యాక్చువల్లీ హై పవర్, ఆయన అన్నట్టు హై పవర్. ఇక్కడ కూడా ఎనర్జీ అనేది హై ఎనర్జీ. ఈ విశ్వం నుంచి ఏదైతే వస్తుందో అది డైరెక్ట్గా మన శరీరం వస్తే మన శరీరం తట్టుకోలేదు. అందుకని ఏంటంటే మన శరీరంలో కూడా అంటే జనరల్గా ఇప్పుడు మనకి ఏడు చక్రాలు అంటారు, ఏడోది స్థితి, ఆరు చక్రాలు వీటి ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే అవి ఒక రకంగా మనకి మన శరీరంలో ఒక ట్రాన్స్ఫార్మర్, చిన్న శక్తి కేంద్రాలు, అంటే ఆ పెద్దదాన్ని తీసుకొని అక్కడికి వస్తుంది. సో దీంట్లో నేను ఇప్పుడు టూకీగా చెప్తాను, ఎందుకంటే అది మామూలుగా చెప్తే చాలా టైం పట్టుద్ది. ఫస్ట్ చక్రం తెలుసా అందరికీ? మూలాధార చక్రం అంటారు. తెలుసా మా మూలాధార చక్రం? మూలాధార చక్రం అంటే అదే, ఇది ఓన్లీ శక్తి, మీకు తెలియకపోతే పెద్ద ఎక్కువ ఏం ఆలోచించకండి. ఇది ఒక శక్తి కేంద్రం. ఇదేంటంటే మనకి ఈ గుద భాగంకి మన వెన్నుముక చివరికి అక్కడ ఉంటుంది. ఈ వెన్నుముక చివరి భాగం ఉంటుంది కదా కింద, అక్కడ ఉంటుంది. అది అక్కడ ఏరియా మొత్తానికి మనకి శక్తి వచ్చేటట్టు చేస్తుంది. ఇది ఒక రకంగా ఏంటంటే మనకి ఈ భూమితో కొలుస్తాం మనం. ఆ మూలాధారం అంటే మూలం, మూలం ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనకి అదే అదే చూడండి, ఈ వెన్నుముక బాగున్నంత వరకే మనం నడవటం కానీ ఏదైనా ఇంకా మిగతా ఏ చేసినా, ఇది ఒకసారి బాగలేదా ఇక అంతా బెడ్ మీదే. సో ఈ భూతత్వం వచ్చేసి మన ఈ మూలాధార చక్రానికి చూపిస్తుంది. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను ఈసారి వచ్చినప్పుడు మీకు పూర్తిగా క్లాస్ మాత్రం చెప్తాను. రెండోది వచ్చేసి స్వాధిష్టాన చక్రం అంటారు. స్వాధిష్టాన చక్రం అంటే ఇది మనకి ఎలిమెంట్ వచ్చేసి నీరు. నీళ్ళు లేకపోతే బతకగలమా? లేదు. అలానే ఈ స్వాధిష్టాన చక్రం వచ్చేసి మనకి ఈ జననాంగాల దగ్గర ఉంటుంది. ఓకేనా? దానివల్ల అది సరిగా లేకపోతే, అంటే ఈ నీటి తత్వం సరిగా లేకపోతే మనకేమవుతుందంటే తొందరగా మనకి పిల్లలు పుట్టకపోవటం, అంటే దానికి సంబంధించిన ఇబ్బందులన్నీ వస్తుంటాయి. మనం చాలా వరకు ఇది ఎవరైనా బాగలేదు అంటే ఏంది, ఓ వెళ్ళిపోతారు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయేసి ఏదేదో ఐవీఎఫ్లని ఇప్పుడు కొత్త కొత్త అన్నీ వస్తున్నాయి. ఇవి సహజంగానే మనము నీటిని నీటిని మనం చాలా మంది ఏంటంటే ఇళ్లలో వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇవి చూడండి, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఎవరికన్నా అంటే పిల్లల సమస్యలు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎక్కువ నీటిని వేస్ట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇంట్లో ఎక్కడైనా సరే నీరు అంటే మనకి ట్యాప్ లీక్ అవటం ఇట్లాంటివి ఉంటాయి, అవన్నీ కూడా పెద్ద పట్టించుకోరు. అంటే ఆ నీరు మీద ఉన్నంత గౌరవం వాళ్ళకు ఉండదు. దానివల్ల మనకి ఇట్లాంటి సమస్యలు వస్తాయి. మళ్ళీ ఇందాక మూలాధారం చెప్పాను కదా, దాని అంటే మనం భూమిని కానీ మనం గౌరవించకుండా చెట్లని గౌరవించకపోతే ఏమవుతుందంటే మనకి మనం బేసిక్గా మనం ఈ సంఘంలో బతకాలంటే మనకేం కావాలమ్మా? అయ్యో చెప్పండి పర్వాలా. ఏంటి
నేను డబ్బులు అన్నాను, ఆ పరువు
పరువు తర్వాత మా బేసిక్ ముందు. మన వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్నారు కదా, తిండి, గూడు, గుడ్డ, అంతే కదా, డబ్బు. ఇవి మనకి ఎవరైతే ఈ భూతత్వం అంటే మన మూలాధార చక్రం సరిగా ఉంటుందో, ఎవరైతే ఈ భూమితో ప్రేమతో ఉంటారో వాళ్ళకి ఈ నాలుగు ఏదైతే మనం బతకటానికి కావాల్సినవి అవి, అంటే మరీ ఎక్కువే ఉండకపోయినా వాళ్ళకి కావాల్సినంత వరకు, అంటే ఇక వాటికి లోటు ఉండకుండా వాళ్ళు ఉంటారు. ఎవరికన్నా ఇవి లేవు అంటే వాళ్ళకి ఈ మూలాధార చక్ర ప్రాబ్లం, అంటే వాళ్ళు ఈ భూమిని గౌరవించట్లేదు, ఆ భూమితో వాళ్ళు స్నేహం చేయట్లేదు, ఆ మట్టితో స్నేహం చేయట్లేదు. మీరు రోజులో కనీసం ఒక్కసారైనా ఉదయం లేచినప్పుడు ఆ మట్టి దగ్గరికి వెళ్ళి ఎట్లా మీరు నీళ్లు పెడతారు కదా, ఆ వాసన మీరు చూడండి, లేదా ఒకటి రెండు చెట్లు వేస్తూ ఉండండి. ఇలా మీరు చెట్లు పెంచి ఆ భూమితో ఆ మట్టితో మీరు ఎప్పుడైతే స్నేహం చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఈ నాలుగిటి గురించి మీరు ఆలోచించే పని ఉండదు. ఎవరికైతే ఈ చక్రం కొద్దిగా బ్యాలెన్స్ తప్పిందో కొంతమంది చూస్తుంటారు కదా, వాళ్ళకి అవసరం లేకపోయినా సరే ఇంకా ఇల్లు కొను కొను కొను, స్థలాలు కొను కొను కొను, డబ్బులు ఇంకా కావాలి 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 అంటారు. అంటే దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఏమి ఉండదు. అట్లనేసి వాళ్ళు ఎంజాయ్ చేస్తారా? ఎంజాయ్ కూడా చేయరు. ఈ స్వాధిష్టాన చక్రం అక్కడికి వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఆ వచ్చిన దాంతో ఎంజాయ్ కూడా చేస్తారు. ఓకేనా? అంటే ఫస్ట్ది ఏంటంటే మూలాధార చక్రం. అంటే మనం భూమితో ఎంత దగ్గర ఉంటే అంతగా మనకి ఈ మూలాధార చక్రం పనిచేస్తుంది. అంటే మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ సహజంగా మనము వీటితో ఈ ప్రకృతి ఈ పంచభూతాలతో మనం ఎంత దగ్గరగా ఉంటే మనకి మన రోగాలతో మనకి ఇప్పుడు కావాల్సిన ఏదైతే బేసిక్ ఉన్నాయో అవన్నీ మనకు సమకూరుతాయి. ఏదైతే సమకూరట్లేదు అంటే వీటిలో ఎక్కడో మనకు ప్రాబ్లం ఉంది. స్వాధిష్టాన చక్రం నీరు. ఇంకోటి మణిపూరక చక్రం, అది మన పొట్ట భాగంలో ఉంటుంది. ఎక్కువ మందికి ఏంటంటే ఎంత తిన్నా సరిపోదు, ఇంకా కావాలి ఇంకా కావాలి, ఈ ఆశ ఉంటుంది. అది ఈ మెయిన్ వీటి దగ్గరికి వచ్చేకల్లా ఉంటుంది ఈ మన మణిపూర చక్రం. దీంట్లో ఏంటంటే అగ్నితత్వం. ఇక్కడ మనకేంటంటే ఏదంటారే మీరు కృష్ణుడు అర్జునుడి ఒక కథ కూడా ఉంటుంది. వీళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్తే అగ్నిదేవుడు వస్తాడు. అది కాందవ వనం ఏదో అంటారు. మీ అందరికి ఐడియా ఉందా? కాందవన దహనానికి ఎందుకు ఆ అగ్నిదేవుడు వస్తాడు అంటే, ఎవరో ఒక రాక్షసుడు చాలా రోజులుగా తపస్సు చేసి నెయ్యి పోసి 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 ఆయనకేంటంటే అర అరగనంత అయింది. సో ఆ కాందవ దాంట్లో ఆ ఆకులన్నీ తింటే గాని ఈయనకి ఆ లోపల మంట చల్లారదు. సో అక్కడికి వస్తాడు. అప్పుడు ఇంకా అది మీ అందరికీ తెలుసు. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వరుణ దేవుడు ఇంద్రుడు అడ్డంకి పెడితే అప్పుడు వీళ్ళిద్దరికి మళ్ళా వాళ్ళతో ఫైట్ ఉంటుంది. చివరికి ఆ అగ్నిదేవుడు మొత్తం ఆ కాంద మొత్తం తినేసి తన కడుపు అరిగించుకుంటాడు. అట్లనే మనకు కూడా ఈ మణిపూర్ చక్రం బాగలేకపోతే మనకి కడుపుకు సంబంధించిన రోగాలు వస్తుంటాయి. అంటే సరిగా అరక్కపోవటం, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇలా రకరకాలు ఉంటాయి. అందుకనే మనం ఏంటంటే నిప్పుని అంటే అగ్నిని అనవసరంగా మీరు ఎట్లా పడితే, చాలా మంది ఏంటంటే పొయ్యి మీద పెట్టేసి మాడుస్తూ ఉంటారు. లేదంటే ఎక్కడన్నా ఇంకా మంట మనకి రోడ్డు మీద కూడా ఒక్కోసారి ఇంటి దగ్గర కూడా అనవసరంగా వేసేస్తుంటారు. ఇట్లా నిప్పుతో ఏది మనం అనవసరంగా వాటిని వేస్ట్ చేయకూడదు. మళ్ళీ దాంతో ఏంటంటే మీరు అదే ఉదయాన్నే పొయ్యి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మంటకి దండం పెట్టి అదే కొద్దిగా ప్రేమతో చేసి ఎప్పుడైతే చేస్తారో మన మణిపూర్ చక్రం అనేది బాగుంటుంది. ప్లస్ మనకి డైజెషన్ సంబంధించిన రోగాలు రాకుండా ఉంటాయి. ఇంకా తర్వాత అనాహత చక్రం. అనాహత చక్రం అంటే మన హృదయం. ఇక్కడ మనకి ప్రేమ. యాక్చువల్గా మనకి ఎంత ఎలా సృష్టి ఏర్పడ్డదో ఎవరైనా చెప్తారా?
సరే మీ ఇంట్లో ఏ చెప్పండి, మీరు ఒక ఇల్లు కట్టుకున్నారు, ఒక ఫ్రిడ్జ్ వచ్చింది, ఒక టీవీ వచ్చింది, ఎట్లా వచ్చాయి? మీరు చెప్తారా సార్? జస్ట్ మీకు మీ ఇంట్లో ఏదైనా సరే మీకు కావాల్సినవి వచ్చాయి, ఎలా వచ్చాయి? పర్చేజ్ అంటే ఫస్ట్ మీలో ఒక ఆలోచన వచ్చింది. అంటే మన హృదయంలో ఎప్పుడైతే ఒక ఆలోచన వస్తుందో అది ఒక పదార్థ రూపంగా మన ముందుకు వస్తుంది. అంటే ఫస్టే అది రాదు కదా మనకేంది, ఓకే మంచి T V fifty five inches Samsung ఏదో ఎల్జీ ఇంకోటి తీసుకోవాలని ఫస్ట్ మనకు ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనలు అంటే ఒక రకంగా క్రియేటివిటీ అంటే సృష్టి సృష్టించడం అనేది ఈ హృదయం దగ్గరే వస్తుంది. అందుకని మనం ఏంటంటే సరే సృష్టికర్తలు అంతదాకా మనం ఇంకా ఎదగలేదు కాబట్టి కో క్రియేటర్స్ అంటారు, అంటే సహ సృష్టికర్తలు. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు మన ఈ ఇల్లు బాగా కట్టారు, ఇల్లు ఎలా మనం మన ఆలోచన వస్తేనే కదా, అంటే మనం కూడా అది సృష్టించాము. ఇది మెయిన్ ఏంటంటే ఈ అనాహత చక్రం వల్ల వస్తుంది. అంటే వీళ్ళ ఆలోచనలు సరిగా ఉండకపోవటం. ఇక్కడ ఏంటంటే చాలా మంది అంటారు అరే వాడు అట్లాంటోడు వీడు ఇట్లాంటోడు అని చెప్పేసి ఎక్కువ చెప్తుంటారు. కానీ మంచోడు ఎట్లా అవుతాడు? నా ఆలోచనలు మార్చుకోవాలి మార్చుకోవాలని చాలా మంది అంటారు. ఆలోచనలు మారుతాయా? ఆలోచనలు అసలుకే గయ్యాలు గంపలు, అసలుకే మారనే మారు. ఎట్లా మారుతాయి? యాక్చువల్లీ ఇది ఆలోచనలు ఇవన్నీ ఏంటంటే ఒక రకంగా ఒక శక్తి రూపాలు. శక్తికి ఎప్పుడు నాశనం ఉండదు, అది కేవలం రూపు మారింది. అయితే ఈ మీ కోపాలు, ద్వేషాలు, పౌరుషాలు ఇవన్నీ పోవాలి అంటే పో, వాటిని ప్రేమగా మార్చాలి. ఎలా మార్చాలి? ప్రేమగా మార్చాలి. అట్లా మారితేనే ఇవి తగ్గుతాయి. అలా మారినంత వరకు మీకు ఎవరి మీద ద్వేషం ఉంది అంటే అది మనం చావాలి, వాడన్నా చావాలి, ఈ టైపు ఉంటుంది. అంటే అంత దాకా వస్తుంటాయి ద్వేషాలు, కోపాలైనా సరే, పౌరుషాలైనా సరే. ఇంక ఇవి వాటిని ఎప్పుడైతే మీరు ప్రేమగా మారుస్తారో అప్పుడు మాత్రమే మీకు ఇదంతా చాలా ఆనందంగా ఉంటుంది. ఇది అనాహత చక్రం. మళ్ళీ ఇది వచ్చేసి విశుద్ధ చక్రం అంటారు, గొంతు దగ్గరది విశుద్ధ చక్రం. చాలా మందికి థైరాయిడ్లు ఉంటుంటాయి ఈ మధ్య. ఈ మధ్య చాలా మందికి థైరాయిడ్లు వస్తున్నాయి. ఎందుకో చెప్తారా?
ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చిపోతే నాకు థైరాయిడ్ వచ్చింది అక్క అని ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు పిల్లలు.
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి రాకపోయినా థైరాయిడ్ ఉంది అందుకే నాకు రాలేదు అంటున్నారు. చాలా మంది చూడండి, ప్రెగ్నెన్సీ రాకపోయినా నాకు థైరాయిడ్ ఉందంట. థైరాయిడ్ యాక్చువల్గా గుర్తుపెట్టుకోండి, మన గొంతు భాగము, మన నోరు, నాలుక, లోపల మన దీనికి సంబంధించింది మొత్తం ఈ మన విశుద్ధ చక్రం కిందకు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మనము మాటలు, ఇక ఇక్కడ అదే నోటిలోని మాట నుదుటి మీద రాత అని పత్రి గారు పత్రిజీ గారు అంటుంటారు. ఎందుకు మనము, నేను పోయినసారి వచ్చినప్పుడు మీకు ఐదు చెప్పాను గుర్తున్నాయా? గాసిప్స్, కబుర్లు వద్దు, ఇక్కడ మనం ఏంటంటే అన్నెసరీ కబుర్లు ఎక్కువ చేస్తుంటాం, వేరే వాళ్ళ మీద చెప్పటం.
చెప్పారు సార్.
అలా అంటే మనకి ఇంకా నోటికి ఏంటంటే ఈ నోటిని అదుపులో ఉంచకుండా ఇంక ఏ పడితే మాట్లాడుతూ ఉంటాం. మనం ఇంకా అక్కడికి వెళ్తే చాలు మూడో మనిషి గురించి నెగిటివ్గా మాట్లాడటం. ఇలా ఎప్పుడైతే మనము ఈ కబుర్లు అంటే సా చాడీలని ఇంకా రకరకాలు ఉంటాయి కదా, ఇవన్నీ మనం ఎంత ఎక్కువ చేస్తే మన ఈ నోటికి సంబంధించిన ఈ గొంతుకు సంబంధించిన రోగాలు వస్తాయి. ఇది సహజంగా పోవాలి అంటే మనకి దీన్ని వచ్చేసి ఆకాశతత్వం. మనం ఆకాశాన్ని చూడాలి. ఆ మేఘాలు ఉన్నాయి కదా, తెల్ల మేఘాలు, వాటిని అసలు ఆ మేఘాలకి ఎప్పుడైనా మీరు ఒక్కసారన్నా చూసి thanks చెప్పారా? చూడండి, అవి రాకపోతే ఇప్పుడు చూడండి వేడెక్కుతుంది అందరికీ. ఆ మేఘాలకి మనము అంటే ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే సహజంగానే ఇవన్నీ మనకి ఉన్నాయి, కాకపోతే మనం వాటిని పట్టించుకోవట్లేదు. అవి చూడండి అసలుకి మన కోసం ఎక్కడో పుడతాయి, పుట్టేసి అప్పుడప్పుడు పుట్టి వచ్చి మనకి ఎంత వాటర్ ఇస్తుంది అంటే అసలుకి ఆ వాటర్ని ఏం చేసుకోవాలో కూడా మనకు తెలియదు, అంత ఎక్కువ వాటర్ ఇస్తుంది. అదే మన అంటే కృత్రిమంగా ఇప్పుడు కృత్రిమ వర్షాలను చేస్తున్నారు కదా, ఎంతో ఖర్చు పెడితే ఇంత వాటర్ వస్తుంది. అలాంటిది ఇక్కడ న్యాచురల్గా ఇంత వస్తుంది కదా. అంటే ఆ ఆకాశానికి ఆ మేఘాలకి మనం thanks చెప్పాలి, ఓకేనా? ఎప్పుడైతే ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ మనం ఏదైతే తింటున్నామో మాట్లాడుతున్నామో అది మాత్రం మీరు జాగ్రత్త ఎరుపుతో చేయండి. ఇక్కడ ఏం లేదు, మెయిన్ అన్నిటికీ కొద్దిగా అటు ఇటు తిరిగి కారణం ఏంటంటే జీవహింస.
పులి సాంబయ్యే,
మీకు మొన్న చెప్పాను మూడు రకాల జీవహింస ఉందనేసి, గుర్తుంది ఎవరికన్నా?
పులి సాంబయ్య పోయిన నెల కూడా వచ్చాడు.
జీవహింస మూడు రకాలు ఏమేంటిదమ్మా చెప్పండి, మీకు తెలుసు చెప్పండి. ఫస్ట్ జీవహింస అయితే అందరికీ తెలుసు, ఏంటిది ఫస్ట్ జీవహింస ఏంటిది? ఆ కోసిన అంటే ఫస్ట్ ఏంటంటే నాన్ వెజ్, మన ఈ మాంసాహారం. మనం యాక్చువల్గా మాంసాహార జీవులం కాదు, కాకపోతే మధ్యలో మనకు అలవాటు అయిపోయింది. అదే అదే అలవాటు అయిపోయేసి మనము దాన్ని ఇంకా అదే ఇంకా చెప్పాను కదా, మనం సహజం నుంచి అసహజంలోకి వచ్చేసాం. మనకు అది అవసరం లేదు, అయినా సరే మనం ఈ నాన్ వెజ్ తింటున్నాము. దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఇప్పుడు చూడండి ఈ షాపులు ఎంత ఎక్కువైపోయినాయి అంటే ఇంకా అసలు అడుగడుక్కి మాంసం షాపు, దాని ముందు ఒకదాన్ని ఇక ఈ ఆదివారం వచ్చిందంటే ఇంకా మేకల్ని కట్టి పాపం దాన్ని చర్మం తీసి నిలబెట్టి అలాంటి తీస్తుంటారు. అది మామూలుగా మీరు చూసినప్పుడు మీకు కరెక్ట్ అనిపిస్తుంది ఎవరికన్నా? అనిపిస్తుందా? కానీ మరి ఎందుకు తింటున్నారు?
ఆ, మనకి ఏదైతే మన సెన్సెస్ ఏదైతే మన ఉన్నాయో అవి ఇష్టపడ ఇష్టపడట్లేదు అంటే అర్థం ఏంటి? అది చెడ్డది అని అర్థం. ఆ, అది కరెక్ట్ కాదని చెప్పి అయినా సరే మనం చేస్తున్నాం. మనం తింటున్నాం కాబట్టి వాడు షాపోడు తీసుకొచ్చి కోసి చేస్తున్నాడు. సో వీలైనంత వరకు సరే మీకు ఏదంటే ధ్యానం ముందు ధ్యానం తర్వాత. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాకా మనం చేసాము, అయ్యో నేను ధ్యానంలోకి రాకూడదు ఇట్లాంటివి ఏమి ఉండదు. మనం ఏంటంటే ఇక్కడ ధ్యానం అంటే ఏం లేదమ్మా, అంతకుముందు మనం అజ్ఞానంలో ఉన్నాం, ఇప్పుడు జ్ఞానంలోకి వచ్చి మనం తెలుసుకొని చిన్న చిన్నగా ఇప్పుడు చూడండి ఒక్కసారిగా మారాలంటే అరే చాలా మంది ఏంటంటే అయ్యో మేము మారలేము ధ్యానం చేయలేము అంటారు. అరే అదేం లేదు, మీరు ధ్యానం చేస్తూ ఉండండి, చిన్న చిన్నగా మిమ్మల్ని అది మానేసేటట్టు చేస్తుంది. ఓకేనా? అదొకటి జీవహింస, ఫస్ట్ డైరెక్ట్ జీవహింస. ఆ, రెండోది వచ్చేసి మాటలతో జీవహింస చేస్తుంటాం ఎక్కువ రోజులో చాలా మంది అందరు అందరికీ తెలుసు. ఆ, మీరు యాక్చువల్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కోపం ఎక్కువైపోయినప్పుడు ఇక అది ద్వేషంగా మారుద్ది. మీరు కోపాన్ని ఆ రోజుకి ఫినిష్ చేసేసేయండి, అంటే ఇంకా ఆ రోజుకి ఆ రోజు మర్చిపోవటం. ఆ, అది రేపటికి కానీ మీరు క్యారీ చేశారు అంటే ఇంకా ఆటోమేటిక్గా మీలో వాడి మీద ద్వేషం ఏర్పడింది. మాటలు కూడా అట్లాంటి మాటలే వస్తాయి. ఇంకా వాడు కనిపించాడంటే మనకి మాటలు అయ్యే వస్తుంటాయి. అందుకనే అదొకటి. మళ్ళీ ప్రవర్తనతో, మన ప్రవర్తన ఎప్పుడు హింసగా ఉండకూడదు. అంటే ఇక మిగతా వాళ్ళతో మాట్లాడుతున్న చాలా మంది కొంతమంది చూస్తుంటాం, అసలు ఇంకా సందుల్లో గందుల్లో అయితే ఇంకా ఎప్పుడు రెడీ అవుతామో ముందు ఫైట్ చేసుకుందామా అంటే ఇంకా మన ప్రవర్తనతో అట్లా. ఈ వీటిల్ని మీరు అనుకుంటారు అరే వాళ్ళు అట్లా చేసి మనం చేయకపోతే, చాలా మంది ఏంటంటే ఇదే అంటారు, వాళ్ళు అట్లా ఉండి నేను నార్మల్గా ఉంటే నన్ను పిరికోడు అంటారు, లేదంటే చాతకానివాడు అంటారు, వాళ్ళు ఇంకా ఎక్కువ రెచ్చిపోతారు అంటారు. ఏముండదు. ఇదేంటంటే అంత మళ్ళీ ఇంకొద్ది ధ్యానం పై స్టేజ్ ఏంటంటే కర్మ సిద్ధాంతం. ఆ కర్మ సిద్ధాంతం మీరు రియాక్ట్ అయినంత వరకు, అంటే వాడు ఒక మాట అన్నాడు, మీరు ఇంకొక మాట అన్నారు, అట్లా మాటలు అంటే ఆ రియాక్షన్ జరిగే అంత వరకు ఆ కర్మ పోదు మీది. ఎప్పుడైతే ఇక్కడ మనం ఈ చుట్టూ తీసుకొచ్చిన వాళ్ళు మన ఇంట్లో భార్య, భర్త, పిల్లలు, అన్నదమ్ములు, అత్తమామలు అందరూ ఏంటంటే మనకి నేర్పటానికి మనం తీసుకొచ్చిన వీళ్ళంతా మనకి ఒక పుస్తకం. ఇప్పుడు పదో తరగతి పుస్తకం తీసుకున్నాము, దాంట్లో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి? ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, మళ్ళా వాటిల్లో కూడా రకరకాల యూనిట్స్ ఉంటాయి. అలానే మన దగ్గర మన ఈ సంబంధాల్లో కూడా అట్లనే వీళ్ళందరూ ఏంటంటే మనకి ఒక్కొక్కటి నేర్పడానికి వచ్చారు. కొంతమంది సహనం నేర్పుతారు, కొంతమంది మనలో ధైర్యం నేర్పుతారు, కొంతమంది ప్రేమ నేర్పుతారు. ఇవన్నీ ఏంటంటే మనము తెలుసుకోవాలి, అంతే తప్ప వాళ్ళతో నేను నేను నేర్చుకోవడానికి ఆ మాస్టర్ని పిలిచాను నా దగ్గరికి, మళ్ళీ ఆ మాస్టర్ని మీరు హే ఈ మాస్టర్ తప్పాడు అని చెప్పేసి మనం అనుకుంటే అది ఎప్పుడు నేర్చుకుంటాం? సో ఇలా మనం ఏంటంటే ఎప్పుడైతే ఈ జీవహింస ఆపేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనలో ఆ మార్పు వస్తుంది. దీనివల్లే ఎక్కువ మనకి గొంతు సంబంధించిన రోగాలు వస్తుంటాయి. గుర్తుపెట్టుకోండి అమ్మా, మనకి ఒకరోజు కొద్ది గరగర అన్నా సరే వెంటనే మీరు ఆ పక్కన మీకు ఆ ముందు రోజు ఎవరెవరితో మీరు మాట్లాడారో, ఎవరెవరితో మీరు పోట్లాడారో వాళ్ళందరికీ సారీ చెప్పండి, క్షమించమని. అప్పుడు మీకు మరుసటి రోజుకే మీకు అది క్లియర్ అయిపోతుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రం అనేది ఒక రకంగా మనకి జ్ఞానంకి చూపిస్తుంది, జ్ఞానానికి ప్రతీక. అంటే ఈ ఆజ్ఞాచక్రం ఏంటంటే ఇక మొత్తం నేనే. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ జ్ఞానం లేనంత వరకు ఏంటంటే ఏమొక పేరు, నాదొక పేరు, ఈదొక పేరు, అందరు వాడు వేరు వీడు వేరు అని చెప్పేసి మనం ఎక్కువ ఈ డిఫరెన్స్ అంటే ద్వంద్వత్వం అంటారు దీన్ని. ద్వంద్వత్వం అంటే ఏంటంటే మంచి చెడు, శుభం దుఃఖం, రాత్రి పగలు, ఇట్లా ఏదైతే ఉన్నాయో వీటిని ద్వంద్వత్వం అంటారు. ఈ ద్వంద్వత్వం ఉన్నంత వరకు నీలో కష్టాలనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అంటే అరే ఆమె మన టైప్ కాదు, మనకేంటంటే మనకి చిన్న చిన్నగా ఎలా చేశారంటే ఫస్ట్లో మతాలుగా వెలగొట్టారు, ఆ తర్వాత కులాలుగా వెలగొట్టారు, ఆ తర్వాత ఊర్లు, ఆ తర్వాత ఇక రకరకాలు, అంటే డివైడ్ అండ్ రూల్. అలా చేసేసి ఏంటంటే మనకి టోటల్గా ఈ ద్వంద్వత్వం, వాడు వేరు మేము వేరు అనే స్థితికి తీసుకొచ్చారు. అది ఎప్పుడైతే పోయి అందరం ఒకటే, వాళ్ళు కూడా నేనే ఉన్నాను అని చెప్పి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు మాత్రమే మనకి ఈ జ్ఞానం అనేది కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది. అప్పుడే మీకు ఈ కష్టాలన్నీ తీరిపోతాయి. అప్పుడు దాకా మాత్రం వాడు ఎక్కువ నేను తక్కువ, లేకపోతే నేను ఎక్కువ వాడు తక్కువ అనేసి ఉండి ఆ డిఫరెన్షియేషన్ చూపిస్తూ ఉంటాము. ఓకేమా? ఇప్పుడు ఈ ఆరు చెప్పాను కదా, ఈ ఐదు ఈ పంచభూతాలతో మీరు ఎంత దగ్గరగా ఉంటే మీకు ఇప్పుడు ఏదైతే మీరు ఇక్కడ ఏంటంటే చాలా మంది ఆహా ఇవన్నీ అవుతాయా అంటారు. మీరు ఒక్క రెండు నెలలు చేయండి చాలు. రెండు నెలలు ఈ పంచభూతాలతో మీరు స్నేహం చేయండి. వీటికి మనం డబ్బులు ఇవ్వాల్సిన పనిలే. ఇంకా బయట వాడన్నా వాడికి ఒక పెగ్గు తాపించలేదో లేదా చికెన్ తినిపించలేదో వాడు రాడు, కానీ వీళ్ళు ఏముంది వీళ్ళు ఫ్రీగా రెడీగా ఉంటారు. ఇది ఇప్పుడు నేను మీతో ఒక ఐదు నిమిషాలు కొద్ది వాటర్ తాగండి, నేను మెడిటేషన్ చేపిస్తాను. ఇదేంటంటే గైడెడ్ మెడిటేషన్. ఈ ప్రకృతితో మనం ఎలా ఉండాలి ఇది ఉంటుంది. సరేనా? ఒక ఐదు నిమిషాలు అందరు కొద్దిగా వాటర్ తాగండి.